నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి ముఖ్యాంశాలు. ప్రపంచ దేశాల్లో సంతానోత్పత్తి రేటు పడిపోయి ఇబ్బందులు పడుతుండగా ఉగండా దేశానికి చెందిన ఒక వ్యక్తి ఏకంగా 100 మంది పిల్లలకి తండ్రి అయ్యాడు. ఈయన తూర్పు ఉగండాలోని ముకీజా గ్రామానికి చెందిన మూసా అసవ్యా కసేద్ 12 మంది భార్యలతో 102 మంది పిల్లలకు జన్మనిచ్చి ఆశ్చర్యపరిచాడు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈయనకు మనవళ్ళు, మనవరాళ్ళు, పిల్లలు, భార్యలతో మొత్తం ఈయన కుటుంబం 578 మంది. దేశంలో తొలి ఎఫ్ఐఆర్ కేసును వాట్సాప్ ద్వారా నమోదైంది. అదే ఎలక్ట్రానిక్ ఎఫ్ఐఆర్ జమ్మూ కాశ్మీర్లో నమోదైంది. డిజిటల్ పోలీసింగ్ భాగంగా హంద్వారాలోని విల్లాం పోలీస్ స్టేషన్కి వాట్సాప్ ద్వారా వచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసును నమోదు చేశారు. వనపర్తి జిల్లాలో బర్డ్ ఫ్లూ కారణంగా ఒకేసారి 4000 కోళ్లు మృతి చెందాయి. దీంతో కోళ్ల ఫామ్ నడిపించే యాజమాన్యులు ఆర్థికంగా ఇబ్బందులు పడక తప్పదని లబోదిబం అంటూ ఉన్నారు. శ్రీశైలం శివరాత్రి సందర్భంగా శివభక్తులు వేలాదిగా కొండపైకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు స్వాములు దట్టమైన నల్లమల అడవుల మధ్య గూగుల్ మ్యాప్ను అనుసరించి కొందరు కొండపైకి చేరుకోవాలన్న ఆశతో అడవులో చిక్కుకున్నారు. సుమారు 8 గంటల పాటు శ్రమించి అడవి మార్గంలో తప్పిపోయామని గ్రహించాక ఫోన్ సిగ్నల్ కోసం ప్రయత్నించి చివరికి జిల్లా పోలీసు యంత్రాంగానికి మరియు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో తప్పిపోయిన శివస్వాముల్ని పోలీసులు మరియు అటవీ సిబ్బంది వారిని పట్టుకున్నారు. రాజస్థాన్లోని బార్మర్ జిల్లా దేరాస్ గ్రామంలో ఒక వింత ఆచారం ఉంది. ఆ ఆచారం ప్రకారం ప్రతి పురుషుడు ఇద్దరు భార్యల్ని పెళ్లాడి తీరాలి. ఇది భారత్లో పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న గ్రామం. ఒకవేళ పురుషుడు రెండో పెళ్లికి ఒప్పుకోకపోతే ఆ పురుషుడిని గ్రామం నుండి వెళ్ళగొడతారు. అసలు రెండో పెళ్లికి గల కారణం ఏంటంటే మొదటి భార్యకి పిల్లలు కలగకపోతే పరిస్థితి ఏంటని వీళ్ళ మూఢనమ్మకం. క్యాబినెట్ చైర్మన్ జీవీ రెడ్డి తన పదవికి రాజీనామా చేశాడు. అలాగే టీడీపీ పార్టీ పదవిని కూడా వదులుకున్నట్లు తెలిపారు. వ్యక్తిగత కారణాల వల్లనే రాజీనామా చేసినట్లు తెలిపారు. అలా అని ఏ పార్టీ సభ్యులను తీసుకోను అని తెలుపుతూ ఇకపై పూర్తిగా న్యాయవాది వృత్తిలో కొనసాగుతానని తెలియజేశారు. చెందిన ఈ యువతి ఏకంగా 6 పెళ్లిళ్ళు చేసుకుని చివరికి 7వ పెళ్లికి సిద్ధమవుతుండగా తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈమె పేరు పూనం. సంజన అనే మరొక యువతి ఆమెకు తల్లి పాత్రతో పోషిస్తుంది. ఒంటరిగానే ఉన్న అబ్బాయిలను టార్గెట్ చేస్తూ ఇలా పెళ్లాడుతూ పెళ్ళైన వెంటనే ఇంట్లో బంగారము మరియు నగదుతో ఊడాయిస్తారు. అలానే యూపీకి చెందిన శంకర్ ఉపాధ్యాయులను కూడా ఇలా పెళ్లాడి ఉడాయించింది. దీంతో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేయగా 7వ పెళ్లి కూతురుగా అరెస్ట్ చేశారు.
ఏపీలో వచ్చే నెల QR కోడ్తో కొత్త రేషన్ కార్డులు మంజూరవుతున్నాయి. రేషన్ కార్డుల కోసం ఇన్నాళ్లు ఎదురు చూసిన వారికి బాధలు తప్పుతున్నాయి. జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో జిల్లా ఓసిడి ముందు 9 మంది మావోలు లొంగిపోయారు. ఈ విషయాన్ని ఏఎస్పీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ములుగు జిల్లా పోలీసులు 39 BN CRPF అధికారులు ఆదివాసీ ప్రజలకు సంక్షేమం కోసం నిర్వహిస్తున్న కార్యక్రమంలో ఆపరేషన్ చేయూత కార్యక్రమానికి ఆకర్షితులై వీరు లొంగిపోయినట్లు తెలిపారు. ఏపీలో సంకీర్ణ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతున్నా కొత్త పెన్షన్దారులకి ఇంతవరకు నిరాశ మిగిలింది. అయితే దీనికోసం ప్రభుత్వం భారీ కసరత్తు చేస్తుంది. తాజా అంచనాల ప్రకారం ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్ కోసం దరఖాస్తులు స్వీకరించే అవకాశం కలుగుతుంది. కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుండి ప్రారంభమవుతుంది కాబట్టి ప్రతిదీ సజావుగా ఉండాలని ప్రభుత్వం తాలూకా ఆలోచన. పార్టీ నేతల సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశానికి హాజరు కాకుండా బయట ఉండి ప్రజా సమస్యలపై పోరాడదాం. జాతీయ సమీకరణాలు మారుతున్నాయి. 2028 ఫిబ్రవరి నెలలో జమిలీ ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారని జగన్ పేర్కొన్నారు. ఇందుకోసం ఇప్పటికే నేతలందరూ సమాయత్తమై కావాలని సూచించారు. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రస్తుతం పనిచేస్తున్న కార్యదర్శులను హేతుబద్ధీకరణ పేరుతో తొలగిస్తారనే ప్రచారం జరుగుతుంది. అయితే ఓసారి ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమించాక వారిని తొలగించడం కుదరదు. కాబట్టి ఇతర శాఖల్లో సర్దుబాటు చేయక తప్పని పరిస్థితి. దీంతో ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వంపై నిప్పులు చెలరేగిన మాజీ మంత్రి ఆర్కే రోజా ప్రజా సమస్యలపై పోరాటం కోసం ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడిగాం. ప్రతిపక్ష హోదా లేకపోతే సమయం ఎలా ఇస్తారు? మేము సరదా కోసం ప్రతిపక్ష హోదా అడగడం లేదు, ఒక బాధ్యత కోసం అడుగుతున్నాం. గవర్నర్ గారి చేత కూడా మీరు అబద్ధాలు ఆడించారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఎవరు మాట్లాడతారని విరుచుకుపడ్డారు. ప్రపంచ దేశంలో ఉన్న కొందరు హిందూ ధర్మంపై మక్కువ చూపుతున్నారు. మొన్న జరిగిన కుంభమేళాలో వివిధ దేశాల నుండి భక్తులు వచ్చి త్రివేణి సంగంలో పుణ్య స్నానాలు ఆచరించారు. ఇప్పుడు అరుణాచల దేవాలయంలో విదేశ దేశాల భక్తులు శివనామ స్మరణతో మారుమ్రోగించారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.